హాయ్ అండి, నేను మీ శ్యామల. నిన్న నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు మీకు కొన్ని రకాల మొక్కలు అయితే మీకు చూపించాను కదండి. ఆ మొక్కలు అక్కడ చిన్న వీడియో తీసుకుని వచ్చాను, కానీ ఇంటికి వచ్చి దానికోసం చెక్ చేస్తే ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయండి నిజంగా. దానికోసం మరలా వెళ్ళి ఆ మొక్కనైతే నేను కొనుక్కొని వచ్చాను. వచ్చి దానికోసం ప్రయోజనాలు కొంచెం మీకోసం చెప్దామని నా ఈ చిన్న ప్రయత్నం అండి. ఇక్కడ చూసారు కదండి ఈ మొక్క. ఈ మొక్క ఎంతమంది తెలుసండి? ఇది దీన్నే కుందేల కొమ్ము అంటారు, కుందేల పాసం, కుందేల నాళ్ళు అని అంటారండి. ఇది మొక్కే కానండి, ఆరోగ్య గని. ఇది ఎంతో మంచిదంటే మనకి దీనివల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇది కొన్ని కొన్ని మాత్రం నేను చెప్తాను, ఎక్కువ చెప్పి బోర్ కొట్టను. మనకి ఊబకాయాన్ని తగ్గిస్తుంది, అదేనండి ఒబెసిటీని తగ్గిస్తుంది. ఇంకా కడుపులో ఉన్న పుల్లు లాంటివి వస్తే వాటిని అయితే తగ్గిస్తుంది. యూరిన్లో మంట పుట్టిన మనకి అది కూడా తగ్గిస్తుందండి. ఇంకా ఇది బ్లడ్ క్యాన్సర్ని, ఇంకా పెద్ద పేరుతో క్యాన్సర్ వస్తుంది కదండి, అది కూడా తగ్గిస్తుందండి. దీనికోసం అయితే నేను కనుక్కొని చదివి మీకు కొంచెం చెప్తున్నానండి. ఇది నాకు తెలిసిందని కాదు, నేను కొంచెం నేను కొన్ని విషయాలు తెలుసుకొని మీకు ఈ విషయాలు అయితే నేను చెప్తున్నాను. అన్ని ఆకుల్లాగే కామన్గా అయితే ఇది షుగర్ అయితే తగ్గిస్తుంది. ఇది టేస్ట్ ఎలా ఉంటుందంటే కొద్దిగా చేదుగా ఉంటుంది, దాంట్లో కొద్దిగా ఉప్పుగా కూడా ఉంటుంది. ఇది ఫస్ట్ మనం చూడండి, ఇది ఇలా కట్ చేసి చేదుగా ఒగరుగా ఉంది, కానీ ఇది తిని కొద్దిగా వాటర్ తాగితే మంచి స్వీట్నెస్ వస్తుందండి. అదేనండి మనం ఉసిరికాయ తిని మనం వాటర్ తాగితే ఎలాంటి టేస్ట్ వస్తుందో అలాగే చేదుగా ఒగరుగా ఉప్పుగా ఉన్న ఇది మనం తినే కొద్దిసేపటికి నోరంతా మంచి స్వీట్నెస్ అనేది మన నోరంతా అవుతుంది. చాలా బాగుంది. ఇది కూడా రోజుకు ఒక ముక్క తింటే చాలండి. ఈ రసాన్ని టీలో కలుపుకొని కూడా తాగుతారు. ఇది చిన్న కొమ్మని కట్ చేసి నోట్లో వేసుకుంటే దాహం తీరే ఫీలింగ్ అయితే మన ఒంటికి వస్తుందండి. ఇంకా మెయిన్ అండి, ఇది కొంచెం టెన్షన్ లా ఉండే వాళ్ళకు కూడా ఈ టెన్షన్ అవి తగ్గిస్తుందండి. అంటే మనకి కొద్దిగా ఏజ్ వచ్చిన తర్వాత మొహం మీద ముడతలు వస్తాయి కదండి, అలాంటి ముడతల్ని మన మొహం మీద కనిపించకుండా కొంచెం వయసుని అంటే ముసలితనాన్ని వాయిదా వేస్తుందండి, కొద్దిగా ముందుకు వెళ్తుంది. మన మొహం అది క్లియర్గా ముడతలు తగ్గిస్తుందండి. జీర్ణ వ్యవస్థకి బాగుపరుస్తుంది. ఇది ఇలాంటి మొక్కలు ఎక్కడ దొరికినా తెచ్చి ఇంట్లో మా గోళల్లో కూడా వేసుకున్నా దీనికి ఎక్కువ నీరు అవసరం ఉండదండి, వేగంగా పెరుగుతుంది. ఇలాంటి మొక్కలు, ఔషధ మొక్కలు అయితే మనం ఇంటి దగ్గర పెంచుకోవడం చాలా ముఖ్యం. కొన్ని మాత్రమే మీకోసం చెప్పాను. ఇదైతే ఆయుర్వేదిక్ మెడిసిన్లో ఎక్కువగా వాడతారండి. ఇది ఎక్కువ కొండ ప్రాంతాల్లోన రాళ్ళల్లో దొరుకుతుందండి. ఇదండి టెన్షన్స్ అవి తగ్గిస్తుందండి, బ్రెయిన్ తాలూకా పనితీరుని మెరుగుపరుస్తుందండి. ఇప్పుడున్న పిల్లలకి ఎక్కువ ఒత్తిడి అండి, చదువుల పరంగా, జాబుల పరంగా, పోటీ ప్రపంచంలో చాలా టెన్షన్ వల్ల పార్ట్స్ బాధ ప్రతి ఒక్కరికి వస్తుందండి ఇప్పుడు. అలాంటి పార్ట్స్ బాధ కూడా ఈ Kundeti kommu అంటే రోజు ఒక ముక్క తినడం వల్ల మైగ్రేన్ అనేది కంప్లీట్ అది కూడా తగ్గుతుందంట, రాకుండా చేస్తుందని చెప్తారండి. ఈ కుందేలు కొమ్ము ఏ విధంగా తీసుకుంటారంటే, ఇది చట్నీ చేసుకుంటారు, పచ్చడి రూపంగా చేసుకుంటారు. ఇంకా దీన్ని అయితే ఒట్టిది ఇది చెట్టు కొమ్మ ఇచ్చుకొని నోట్లో పెట్టుకుని తింటారండి, అది కూడా చాలా మంచిదండి. ఇది ఇంగ్లీష్లో కర్లేమా అని చెప్పేసి అంటారండి, తెలుగులో అయితే కుందేలు కొమ్ము అని అంటారండి. నేను ఈ కొన్ని విషయాలు మాత్రం మీకు చెప్పాను, ఇంకా చాలా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. నేను చెప్పే విషయాలు మీకు నచ్చాయి అనుకుంటానండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you very much. నేను మీ శ్యామల.